అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి తీవ్రవాదుల దాడిలో మరణించినటువంటి వాళ్ళకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మౌనం కూడా పాటించడం జరిగింది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ లాక్డౌన్ చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఇది చాలా కీచకమైన చర్య. అమాయకుల మీద ఇలాంటి చర్యలు చేయడం చాలా హేయంగా భావిస్తూ ఉన్నాం. అభము శుభం తెలియనటువంటి వాళ్ళకి అన్యాయంగా అక్కడికి ఏదో విహారయాత్రకు వెళ్తే అలా చంపడం అన్నది, క్రూరంగా చేయడం అన్నది చాలా ఘోరంగా మేము భావిస్తూ ఉన్నాం. మూడు రోజుల పాటు సంతాపం ప్రకటించారు జనసేన పార్టీ. సో దాన్ని మేము అందరం కూడా ఇవాళ ఈవినింగు సాయంత్రం ఆరు గంటలకి కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేస్తాము. ఆర్కే బీచ్ నుంచి విక్టరీ యాక్ట్ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తాం. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. భగవంతుడు అలా ఆత్మశాంతిని చేకూర్చాలని, మళ్ళీ ఇలాంటి జరగకుండా దేశంలో ఎలాంటి ఇలాంటి కార్యక్రమం జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇవి రిపీట్ అవ్వకూడదు. ఈ తీవ్రవాదులు గతంలో చాలా రోజులు ఇలాంటి కార్యక్రమాలు చేసి మళ్ళీ వాళ్ళు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ముందే వాళ్ళని అణిచివేయాలని చెప్పేసి వాళ్ళు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆయనైతే చాలా తీవ్రంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవ్వకుండా చర్యలు తీసుకోవాలని కూడా ఆయన కోరడం జరిగింది. సో పార్టీ శ్రేణులు అందరూ కూడా సాయంత్రం నిరసన కార్యక్రమం పాల్గొని తెలియజేస్తాం.
నిన్న కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి, అది పాకిస్తాన్ చేసిన దాడి అని అందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఆ సమయం ఎలాగుందంటే, భారతదేశంలో వక్ఫ్ బిల్లు ఆమోదించిన సమయంలో కొంత ఆందోళన ఇక్కడ జరుగుతున్న సమయంలో ఇదే టైంలో అక్కడ ఉగ్రవాది దాడి జరిగితే దానికి దీనికి లింక్ పెడదామని చెప్పి కొంత ఆ వర్గం మీడియా ట్రై చేస్తుంది. అయితే ఆ దాడిలో చనిపోయిన ఇరవై ఏడుగురికి సంతాపం తెలియజేస్తూ, అలాగే ఆ ఇరవై మంది ఆసుపత్రుల్లో మృత్యువుతో పోరాడుతున్నారు, వాళ్ళకి కూడా ప్రగాఢ సానుభూతులు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిన్న రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో ఆయన సందేశం ఇవ్వడం జరిగింది. ఈ టైంలో మన అందరం కూడా మన దేశానికి అండగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలని ఆయన కోరడం జరిగింది. అలాగే పార్టీ తరపుని మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించి, అలాగే జెండా అవతరణం చేసి అక్కడ సగం వరకు జెండా ఎగిరేటట్టు చేసి ఇప్పుడు మా నగర అధ్యక్షులు వంశీకృష్ణ గారు ఆధ్వర్యంలో, అందరూ కార్పొరేటర్ల ఆధ్వర్యంలో అది జరిగింది. అయితే ఆ తర్వాత ఏంటంటే సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ ప్రతిరోజు, ఈరోజు రేపు కూడా కొవ్వొత్తుల ర్యాలీ చేసేటట్టు, అలాగే ఎల్లుండు శుక్రవారం నాడు సాయంత్రం ఒక మానవహారంగా ఏర్పడి మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అదే హుటాహుటిని మోడీ గారు ఆదేశంతో అమిత్ షా గారు అక్కడికి వెళ్ళి పరిస్థితిని చక్కదిద్దడం, పూర్తిగా కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ అమెరికన్ ప్రెసిడెంట్ కానీ, లేకపోతే రష్యన్ ప్రెసిడెంట్ కానీ, అలాగే ఇజ్రాయలీ ప్రెసిడెంట్లు కానీ, ప్రైమ్ మినిస్టర్లు కానీ అందరూ కూడా ప్రపంచం అంతా కూడా మోడీ గారికి పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. ఈ ముసుగులో అంటే భారతదేశంలో ఒక వక్ఫ్ చట్టం వచ్చిన సందర్భంగా అలజడులు సృష్టించి ఈ అలజడులు ఆ వక్ఫ్ ముడేయడా ముడేయడానికి ట్రై చేస్తున్న వాళ్ళకి తగిన పనిష్మెంట్ త్వరలో ఇస్తానని చెప్పి మోడీ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది అంతర్గత విషయం. దీనికి బయట నుంచి వచ్చి, పాకిస్తాన్ నుంచి వచ్చి ఉగ్రవాదులు దాడి చేసి ఆ దాడిని దీనికి కలపడం కానీ, అలాగే ఈ మధ్యనే కలకత్తాలో చాలామంది మహిళల మీద దారుణం చేయడం కానీ, ఆస్తులు దోచుకోవడం కానీ ఇవన్నీ చేశారు. ఇవన్నీ కూడా విదేశీ శక్తుల కుట్ర అని చెప్పేసి మనం ఆల్రెడీ తెలుసుకోవడం జరిగింది, పట్టుకోవడం జరిగింది, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దేశంలో అంతర్గతంగా శాంతి భద్రతలు కాపాడే కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న జన సైనికులు, జనసేన నాయకులు కూడా సంఘీభావం తెలుస్తూ శాంతియుతంగా వీలైనంత వరకు మౌనంగా ఈ మూడు రోజులు సంతాప దినాలు గడపమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. ఆదేశాలు అను అనుసారం మేము అందరం ఇక్కడ రావడం, జెండా అవగతనం చేయడం అవతరణం చేయడం జరిగింది. కాబట్టి ఇది ముందుకి అంటే హిందూ ముస్లిం క్లాష్ లాగా రాకపోతే ఇంకొక దాడి దాడి చేయకుండా, ఇది పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదుల దాడి, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. దీనికి మళ్ళీ అంతర్గతంగా ముడి ముడిపెట్టాల్సిన అవసరం లేదు. అది ఆ విషయాన్ని స్పష్టం చేస్తూ ఈరోజు ఈ ఉదయం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వంశీకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.